కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ మూడు వేసి
ఏ అల్లం వెల్లిగడ్డ కదా, కొత్త వెల్లిగడ్డే.
నువ్వు ఎలా వేసుకుంటావా మళ్ళీ ఎందుకెందుకు?
వెల్లుల్లి వెల్లుల్లి. నేనేం తీయను, ఈ అమ్మాయి వాయిస్ పెడతా.
ఈ ఉప్పు
Hi, welcome back to my channel. మామిడికాయ avakaya. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయ avakaya చేసుకుంటారు కదా. ఈరోజు మా ఇంట్లో ఎలా చేస్తున్నారు మీకు ఒకసారి చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
చూసేయండి.
కొలతలు అవి పర్ఫెక్ట్గా అర్థమవుతాయి. మేము ఎలా పెట్టుకుంటాం అనేది కూడా అర్థమవుద్ది. ఈ మామిడికాయ సంవత్సరం మొత్తం ఇలాగే ఎర్రగా మంచి కలర్తో ఉంటుంది. అలాగే బూజు పట్టకుండా ఇలా కరెక్ట్గా కొలతలతో పెడితే బూజు పట్టకుండా ఉప్పు కారం అనేది కరెక్ట్గా కుదరాలి. ముందుగా వెల్లుల్లి తీసుకొని పైన పొట్టు మొత్తం ఇలా తీసి పెట్టుకోవాలి. ఇదేనండి పెద్ద పని. తర్వాత మెంతులు ఆవాలు బాగా ద్వారగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అవి పక్కన తీసుకొని చల్లారిన తర్వాత ఇలా మెంతులు ఒకసారి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఈ మెంతులు మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆవాలు కూడా అలాగే మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు పౌడర్ మొత్తం మిక్సీ పెట్టుకొని అవి పక్కకు తీసుకోవాలి. ఆవాలు మెంతులు రెండు కలిపైన మిక్సీ చేసుకోవచ్చు. ఇక్కడ మాకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి రెండు విడివిడిగా మిక్సీ చేస్తున్నాము. మొత్తం అవి మిక్సీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముక్కలు తీసుకొచ్చి ఉంటాం కదా, తడి కానీ లోపల చిన్న డస్ట్ అలా ఉంటుంది.
మామిడికాయ ముక్కలు.
అవేమీ లేకుండా ఒక క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అవి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి కొలతల ప్రకారం ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకోవాలి. మామూలుగా 1 కిలో మామిడికాయ ముక్కలకి పావు కిలో ఉప్పు, అదే సాల్ట్, పావు కిలో సాల్ట్, పావు కిలో కారం వేస్తాము. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాము, పావు కిలో కంటే కొంచెం ఎక్కువ. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 3 కిలోల మామిడికాయ పచ్చడికి ఒక ప్యాకెట్ వేస్తాం. ఒక ప్యాకెట్ ఆయిల్ అంటే 1 కేజీ ఆయిల్ వేస్తాం. 3 కిలోల మామిడికాయ ముక్కలకి 1 కేజీ ఆయిల్. అలాగే మెంతులు ఆవాలు పిండి వేస్తాం కదా, 1 కిలో మామిడికాయ ముక్కలకి 80 గ్రాముల మెంతులు, 100 గ్రాముల ఆవాలు అవి ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకోవాలి మొత్తం.
నూనె తీసుకున్నాం. ఇది పల్లీల నూనె, మీకు తగినంత తీసుకోండి, మీరు తీసుకునే కేజీస్ని బట్టి. ఇవి మామిడికాయలు, ఇది వెల్లిగడ్డ, ఇదేమో ఉప్పు కారం రెండు కలిపేసి కొలతలతో వేస్తాము. ఇక్కడ ఏమైనా చీప్స్ కొలతలు చెప్పండి.
కొలతలు చెప్పనండి.
కేజీ పావు,
కేజీకి పావంట.
కేజీ పావు
ఉప్పు కేజీకి పావు, కారం కూడా కేజీకి పావు.
కారం కూడా.
ఇది ఎన్నో ఏళ్ళ నుంచి మా ఇందులో కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ మూడు వేసి
ఏ అల్లం వెల్లిగడ్డ కదా, కొత్త వెల్లిగడ్డే.
నువ్వు ఎలా వేసుకుంటావా మళ్ళీ ఎందుకెందుకు?
వెల్లుల్లి వెల్లుల్లి. నేనేం తీయను, ఈ అమ్మాయి వాయిస్ పెడతా.
ఈ ఉప్పు కారం అల్లం ఉప్పు ఆగు.
అది
ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఉప్పు కారం వెల్లిగడ్డ వేసాము.
గంటి గంటి పెద్దది.
ఇదేమో మెంతుల పౌడర్, కొలతలు తీసుకొని వేసుకోవాలి. ఇదేమో ఆయిల్, అదేమో మ్యాంగోస్, ఇదేమో తుడుస్తున్నారు. బేసిక్గా మ్యాంగోస్కి తడి ఉండద్దు, అందుకే వీళ్ళిద్దరు తుడుస్తున్నారు.
ఆ ఖాళీ ఫోన్ పట్టుకొని ఉంది.
సో బేసిక్గా మేము తీసుకున్నది 8 కేజీ మామిడికాయ. దానికి తగినంత ఆయిల్. మీరు ఎన్ని కేజీస్ తీసుకోవచ్చు ఆయిల్?
2.5 కేజీ.
2.5 కేజీ. ఇదేమో పావు కప్ పావు కేజీ కొలత వస్తుంది. దాని కొలతల ప్రకారం వేసుకున్నారు. సో ఇప్పుడు మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఇది ఆవాల పొడి అందులోకి వేసుకోవాలి. ఉప్పు కారం వెల్లిగడ్డ వేసుకున్న దాంట్లోనే ఆవాల పొడి మెంతుల పొడి కూడా వేసుకోవాలి. యా.
నువ్వు గేట్ పైకి తీసి.
avakaya ప్రిపరేషన్ ఒక సైడు, పిల్లలు గోల గోల ఒక సైడు. పిల్లలు హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటున్నారు కదా, చిన్న గోల చేయట్లేదు.
మనం తీసుకున్న మామిడి
మామిడికాయలు ఎన్ని కేజీలు తీసుకున్నామో ఆ కొలతల ప్రకారం మనం దీంట్లో ఉప్పు, కారం, తెల్లగడ్డలు, మెంతుల పొడి, ఆవాల పొడి అంతా వేసుకుంటాం కదా. అంతా వేసుకున్న తర్వాత ఒక గంటె తీసుకొని బాగా మిక్స్ చేయాలి. కొంచెం పెద్ద గిన్నె అయితే మనకి మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది. మొత్తం బాగా కలపాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. అంటే మొత్తం మిక్స్ అవ్వకపోతే కారం ఒక చోట అలా ఉంటే కష్టం. ఇలా కొంచెం టైం పడుతుంది, కానీ పూర్తిగా మిక్స్ అయ్యే వరకు బాగా మొత్తం ఇలా కిందకి పైకి అనుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం పూర్తిగా మిక్స్ అయిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని ఈ నూనెలో యాడ్ చేసుకోవాలి.
మామిడికాయ ముక్కలు అన్నీ
యాడ్ చేసుకోకూడదు, మనకి ఆ ఆయిల్లో ఎంతవరకు మునుగుతాయో అంతవరకే యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ కారం అయితే 3 మ్యాంగో కారం యూస్ చేసాము. సాల్ట్ అయితే మాత్రం బాను సాల్ట్ యూస్ చేసాము. అంతా ఫుల్గా మిక్స్ అయిన తర్వాత ఈ నూనెలో ఉన్న మామిడికాయ ముక్కల్ని ఈ కారంలో యాడ్ చేసుకోవాలి. నూనెలో ఉన్న మామిడికాయ ముక్కలు కారంలో యాడ్ చేశాక ఆ కారంతో ఒకసారి ఇలా మిక్స్ చేసి మొత్తం ఒక మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. మామిడికాయ avakaya ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క తీరుగా పెట్టుకుంటారు. మేమైతే ఇలా పెట్టుకుంటాము. మేము ఇంకేం మసాలాలు ఏం యాడ్ చేయము. ఇలా మొత్తం అంతా సేమ్ ప్రాసెస్లో మొత్తం ఇలా ఆయిల్లోంచి తీసి ఇలా ఈ కారంలో మిక్స్ చేసుకొని మొత్తం దానిలో యాడ్ చేసుకుంటాము.
ఏ నిల్వ పచ్చడి
చేసుకునేటప్పుడైనా సరే ఉప్పు, కారం, ఆయిల్ అనేది కరెక్ట్గా ఉండాలి. మా సైడ్ అయితే ఇలాగే తయారు చేస్తారు మామిడికాయ ఆవకాయని. మా ఆంధ్ర సైడ్ ఇలాగే ప్రిపేర్ చేస్తారు. మాకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అట్లాంటివి ఏమి యాడ్ చేయము మేము మామిడికాయ పచ్చళ్ళు.
మామిడికాయ
మామిడికాయ avakaya కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాటర్ అనేది ఒక డ్రాప్ కూడా తగలకుండా చూసుకోవాలి. వాటర్ తగిలిందంటే ఇంత కష్టపడ్డా కూడా మొత్తం పాడైపోద్ది.
ఇక్కడ మనం యూజ్ చేసే
చేసే గిన్నెలు కానీ స్టోర్ చేసుకునే గిన్నెలో కానీ మొత్తం కడిగిన తర్వాత నీట్గా తుడిచి ఆరబెట్టుకోవాలి. వాటర్ ఏం లేకుండాను మొత్తం తడి అనేది కొంచెం కూడా లేకుండా చూసుకోవాలి. కొన్ని ఏరియాస్లో వాటర్తో కూడా మామిడికాయ avakaya చేస్తారంట. మా సైడ్ అయితే ఇలా ఆయిల్తోనే చేస్తారు. వాటర్తో ఎవరు చేయటం చూడలేదు మేము. వాటర్తో చేసింది కూడా 1 ఇయర్ నిల్వ ఉంటుందంట. మా దగ్గర అయితే ఇలాగే చేస్తారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా చేస్తారు. మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఈ కారం కూడా ఆ ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత కారం కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి.
పోద్దు కింద.
ఇలా ముక్కలన్నీ దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం దీంట్లో పోసేసుకోవాలి.
పోదులే పోదులే.
ఇలా ఆయిల్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే తర్వాత తర్వాత రోజు ఇలా 2 డేస్ వరుసగా దాన్ని బాగా మొత్తం అంతా కింద నుంచి మొత్తం మిక్స్ చేయాలి. ఇది మొత్తం ఫుల్గా ఉందని చెప్పి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసాము, అంటే కలపడానికి రాదని. తర్వాత 2 డేస్ తర్వాత ఇలా అయింది. మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అంటే అప్పుడు అనిపిస్తుంది ఆయిల్ సరిపోతుందా అని, తర్వాత 2 డేస్కి మొత్తం ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుంది.